ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. చాలా మంచి ఐటమ్ ఒకసారి చూడండి మీకు. ఇదిగోండి, ప్యూర్ బ్రాండెడ్, డబ్ల్యూ బ్రాండ్ అండి. మీకు ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ మంచి ఆఫర్లో వస్తుంది మీకు. ఇది మిస్ చేసుకోమాకండి. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite best buy, shop number forty ఫైవ్లో ఉన్నాం మీకు. ఇగో చూడండి, మీకు ఒరిజినల్ ప్యూర్ సిల్క్ అండి. ఇది వచ్చేసి మనకి three X L, four X L, five X L అండి. త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది మీకు. మంచి ఆఫర్ ప్రైస్లో వస్తుంది, కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి. క్లాత్ కూడా మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఒరిజినల్ ప్యూర్ సిల్క్ వస్తుంది మీకు, కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది. Three X L, four X L, five X L, six X L దాకా వస్తుంది. ఇది వచ్చేసి మీకు ప్యూర్ క్వాలిటీ అండి, ప్యూర్ సిల్క్ లో వస్తుంది మీకు. ఒకసారి గేరా చూడండి, మీకు ఎంత హెవీ గేరా వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది గేరా వచ్చేసి. చూడండి, సైడ్ కూడా ఎలా ఉంటుంది మీకు, ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. ఇది ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి మీకు వచ్చేసి. ఇది వచ్చేసి మనకి double X L, three X L, four X L, five X L అండి. ఎవరికైనా మీకు సూపర్ గా ఉంటుంది. సైజ్ వచ్చేసి మీకు త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ లో వస్తుంది మీకు. ఇంత మంచి గేరా item, original pure branded item వస్తుంది మీకు. ఇది వచ్చేసి మీకు ఎంఆర్పి వచ్చేసి ఇదిగోండి, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎంఆర్పి ఉంటుంది మీకు. కానీ మన దగ్గర వచ్చేసి మీకు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది, కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మళ్ళీ వచ్చేసిందండి మంచి pure silk, original pure silk లో వస్తుంది మీకు ఇది. చూడండి, మీకు ఇట్లా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా మొత్తం మీకు ఇలా వర్క్ వస్తుంది మీకు. నెక్ దగ్గర కూడా చూడండి, ఫుల్లీ వర్క్ తో వస్తుంది మీకు. మంచి మోడల్స్ వచ్చినప్పుడు ఇలాంటివి చాలా రేర్గా వస్తాయండి మన దగ్గర, చాలా చాలా రేర్గా వస్తాయి మీకు. మంచి క్లాత్ లో ఉన్నప్పుడు మాత్రం ఒక్కొక్కరు నాలుగు నాలుగు ఐదు తీసుకోండి, ఎందుకంటే దొరకవు. సింగిల్ పీసెస్ ఉన్నాయండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఆఫర్ ఇది మీకు. ఆరు వందల యాభై రూపాయలు అంటే చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు. ఇది కూడా మనకి రెండు వేల రూపాయలు ఎంఆర్పి ఉంది మీకు. ఇది ప్రతిదీ కావాలంటే మీకు ఫోటో పెడతాను, ఎంఆర్పి ఫోటో మీకు. ఇది కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే వస్తుంది. స్ట్రైట్ కట్ మోడల్ అండి మీకు, ఒరిజినల్ ప్యూర్ సిల్క్ వస్తుంది.
ఎవరు మిస్ చేసుకోవద్దు branded కుర్తీస్.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ మీద రోమన్ సిల్క్ అంటారు చూసారా, రోమన్ సిల్క్ లో వస్తుంది మీకు. ఒరిజినల్ బుటా వస్తుంది, ప్యూర్ బుటా వస్తుంది మీకు, ఎక్సలెంట్ బుటా. బ్యాక్ సైడ్ అంతా మీకు ప్యూర్ ప్యూర్ క్లాత్ వస్తుందండి. చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. చూడండి, లియో బ్రాండ్ వస్తుంది మీకు, మంచి బ్రాండ్ తో వస్తుంది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి మీకు. ఇదిగోండి, ఇది ప్రైస్ వచ్చేసి మీకు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి సిక్స్టీ ఎయిటీ సెవెంటీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది మీకు. ఇది కేవలం ఆరు వందల యాభై రూపాయలండి మీకు. త్రీ ఎక్స్ఎల్ నుంచి మీకు సిక్స్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి, మిస్ చేసుకోమాకండి. ఇది వచ్చేసి ఇప్పుడు దాకా మీరు అంబ్రెల్లా చూసారు. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి మీకు ఇట్లా కట్ టాప్ వస్తుంది, సూపర్ ఉంటుంది. కట్ టాప్ వచ్చేసి మీకు చాలా బాగుంది. టాప్ వచ్చేసి మీకు మంచి బ్లాక్ లో వస్తుంది, రియాన్ బ్లాక్ అండి, మంచి రియాన్ బ్లాక్ లో వస్తుంది. నెక్ దగ్గర సింపుల్ నెక్ వర్క్ వస్తుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తున్న ఐటమ్ అని ఇట్లా మధ్యలో వర్క్ రావడం అనేది మంచి ట్రెండ్ ఐటమ్ మీకు ఇది. చూడండి, మీకు ఇది కూడా మీకు three four five X L, three X L నుంచి మీకు త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది. మంచి ఐటమ్ అండి. ఈసారి ఇంత పెద్ద పెద్ద సైజులో మంచి సైజెస్ వచ్చినాయి మీకు. సైజెస్ కానీ కలర్ మ్యాచింగ్ కానీ డిజైనర్ పీసెస్ వచ్చినాయి మీకు. అన్ని మంచి బ్రాండ్లో వస్తుంది మీకు, డబ్ల్యూ బ్రాండ్లో వస్తుంది మీకు. ఇది కూడా ఎంఆర్పి వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల ఎంఆర్పి ఉందండి మీకు. నైంటీ పర్సెంట్ దాకా ఆఫర్ వస్తుంది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి. మనకి మిక్స్లో సింగిల్ పీసెస్ వచ్చింది కాబట్టి వచ్చింది మనకి. నెక్ దగ్గర నుంచి చూడండి, మీకు ఇలా మొత్తం ఫుల్గా వచ్చి ఇక్కడ కట్టు వస్తుంది మీకు. చాలా బాగుంది కట్టు, కింద బోర్డర్ కానీ మోడల్ కానీ సూపర్గా ఉంది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఒరిజినల్ ప్యూర్ సిల్క్ లోనే ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా మంచి అంబ్రెల్లా వస్తుంది, షార్ట్ అంబ్రెల్లా మీకు. చూసారు కదా మోడల్ ఎలా ఉందో. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా చూడండి ఇట్లా వర్క్ వస్తుంది మీకు. ఒరిజినల్ హెవీ వర్క్ అండి, మంచి వర్క్ వస్తుంది మీకు, సూపర్ గా ఉంటుంది. ఇక్కడ చూడండి మీకు డిజైనర్ పీసెస్ లా మీకు డిజైనర్ గా వస్తుంది మీకు. డిజైన్ వచ్చేసి మీకు ఒరిజినల్ ప్యూర్ సిల్క్ అండి. కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి. ఇది కూడా మనకి త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ లో వస్తుంది మీకు. మంచి మోడల్స్ వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోమాకండి, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి మీకు. ఈ క్లాత్ లో మీకు ఒరిజినల్ డబ్ల్యూ బ్రాండ్ కూడా మీకు బ్రాండ్ కూడా చూపిస్తాను చూసుకోండి. ఒరిజినల్ డబ్ల్యూ బ్రాండ్ వస్తుంది మీకు, సూపర్ గా ఉంటుంది మీకు. Three X L four X L five X L దాకా ఉన్నాయి మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి ప్యూర్ రా బెనారస్ క్లాత్ అండి మీకు. శారీ క్లాత్ లో వస్తుంది ఎక్కువ. ఇది మీకు హెవీ హెవీ కాస్ట్లీ వస్తుంది మీకు. చూడండి నెక్ దగ్గర మొత్తం వర్క్ వస్తుంది. ఇక్కడ చూడండి మొత్తం ఒరిజినల్ డాలర్ బుట్ట అండి మీకు. మీనా వర్క్ డాలర్ బుట్ట అంటారు సార్, అది వస్తుంది మీకు. ఇదిగోండి ఇది వచ్చేసి మీకు pure light weight georgette cloth మీకు వచ్చేసి మొత్తం పట్టి వస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు బ్యాక్ అంతా కూడా మీకు ఒరిజినల్ కాటన్ వస్తుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. చాలా చాలా మీడియం కాస్ట్ లో వస్తుంది మీకు. మీకు బ్యాక్ సైడ్ ఒరిజినల్ కాటన్ వస్తుందండి. ఇదంతా ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బెనారస్ క్లాత్ వస్తుంది. ఇదంతా మీకు హెవీ జార్జెట్ మీద విత్ పట్టీ వస్తుందండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. బ్రాండ్ తీసు కదా మీకు ఒరిజినల్ డబ్ల్యూ బ్రాండ్ వస్తుంది మీకు. మంచి బ్రాండ్లో వస్తుందండి మీకు, మిస్ చేసుకోవద్దు. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్లోనే మరొక పట్టు క్వాలిటీ వస్తుందండి. ప్యూర్ పట్టు చూడండి మీకు ఎంత బాగుందో. షార్ట్ అంబ్రెల్లా స్టైల్ వస్తుంది మీకు. ఇది కూడా మీకు కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే వస్తుందండి. మంచి ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి ఇది కూడా మీకు చూడండి ఒరిజినల్ డబ్ల్యూ బ్రాండ్ వస్తుంది మీకు. మంచి ఆఫర్ ప్రైస్ అండి. Short umbrella three to six X L వస్తుందండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. క్లాత్ కూడా మీ అందరికీ తెలిసిన క్లాత్, ఎంత ఫ్యాన్సీ ఉంటుంది చూడండి. ఇది మీకు పదిహేడు వందలు పద్దెనిమిది వందలు అట్లా రెండు వేలు చిల్లర అమ్మే ఐటమ్ అండి మీకు. ఇది మనకి ఆఫర్ ప్రైస్లో వచ్చింది. మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఎప్పుడు ఆఫర్ ఉంటుంది కదా, సేమ్ ఐటమ్ అండి మీకు. ఒరిజినల్ బ్రాండ్లో వస్తుంది మీకు. ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది మీకు ఇది. మన దగ్గర ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్లోనే ఒరిజినల్ కాటన్ అని మీకు ఒరిజినల్ ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. బ్రాండెడ్ కాటన్ మీకు. కలర్ కాంబినేషన్ చూడండి, మంచి అంబ్రెల్లా షార్ట్ అంబ్రెల్లా స్టైల్ వస్తుంది మీకు. స్టౌట్ ఉన్నోడు మాత్రం ఎయిట్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది మీకు. సిక్స్ సెవెన్ దాకా కూడా వస్తుంది మీకు సైజు మీకు ఇది. ఇగో చూడండి మీకు ఎంఆర్పి వచ్చేసి మీకు చూడండి టూ థౌజండ్ రూపీస్ ఎంఆర్పి ఉందండి. టూ థౌజండ్ రూపీస్ ఎంఆర్పి అంటే మన దగ్గర వచ్చేసి కేవలం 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 ఫైవ్ డబల్ నైన్ అండి. కేవలం ఫైవ్ డబల్ నైన్కి వస్తుంది మీకు ఇది. మంచి ఆఫర్ ప్రైస్ అండి, మిస్ చేసుకోమాకండి. మంచి కాటన్. ఇందులో కూడా కొన్ని కాటన్స్ ఉన్నాయి మీకు, అవి కూడా చూపించేస్తాను చూడండి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను మీకు. ఇవన్నీ మీకు ఫోర్ డబల్ నైన్లో వచ్చేస్తుంది. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అండి. Three four five six X L కూడా వస్తుంది మీకు. ఇవన్నీ మీకు కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఒరిజినల్ కాటన్స్ వస్తాయి మీకు. ఇవి చూసారు కదా, ఇంత మంచి కాటన్ ఒరిజినల్ అండి. ఇవన్నీ మీకు టూ థౌజండ్ అబోనే ఉంటుంది. Minimum two thousand rupees M R P ఉంటుంది మీకు. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆఫర్లో వస్తున్నాయి మీకు. ఇది మంచి ఆఫర్ అండి, మిస్ చేసుకోమాకండి. ఒరిజినల్ కాటన్స్ మీకు. ఇవి చూడండి, హ్యాండ్స్ కూడా ఎలా ఉందో మీకు ఎక్సలెంట్గా వస్తుంది మీకు. కాలర్ స్టైల్ వస్తుంది, చైనీస్ కాలర్ మీకు ఇది. ఇదిగోండి, మంచి క్రీమ్ కలర్ మీకు. ఒరిజినల్ కాటన్ అండి, ప్యూర్ ఒరిజినల్ కాటన్స్ వస్తుంది మీకు. మళ్ళీ మళ్ళీ వచ్చే ఐటమ్ కాదండి. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీకు ఫైవ్ డబల్ నైన్లోనే ఇది ఒక మంచి మోడల్ అండి. ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు. ఎక్సలెంట్గా ఉంది పీస్ మీకు. అది మిస్ చేసుకోమాకండి. కేవలం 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 ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఎక్సలెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు. ఇదిగోండి, ఇంకొక ప్యాటర్న్ కూడా చూపిస్తాం చూడండి. ఇవన్నీ మీకు త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ అండి. మీకు ఎక్సలెంట్గా వస్తాయి three to five X L sizes మీకు. ఇది కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు. అంబర్లా చూసారు ఎలా వచ్చింది మీకు. మంచి మెగా స్లీవ్స్ వస్తాయి మీకు. చూడండి, సూపర్ మెగా స్లీవ్స్ వస్తాయి మీకు. ఎక్సలెంట్ మెగా స్లీవ్స్లో ఉన్నాయండి మీకు. ఇవన్నీ మీకు కేవలం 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 ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మోడల్స్ చూసుకోండి, మీకు ఎక్సలెంట్ మోడల్స్ ఉన్నాయి మీకు. మంచి క్లాత్ వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ మీకు అన్ని బ్రాండెడ్ కుర్తీస్ వస్తాయి మీకు. మంచి మంచి మోడల్స్ వచ్చినప్పుడు మాత్రం ఎటువంటి మిస్ చేసుకోమాకండి. మీకు ప్రతిదీ ప్రతిదీ బ్రాండెడ్ అండి. బ్రాండెడ్ లేకపోతే మీకు క్యాష్ వాపస్ ఉంటుంది మీకు. ప్రతిదీ కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఇవన్నీ three to three to six X L అండి మీకు. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వస్తుంది మీకు. మంచి ఆఫర్లో వస్తుంది మీకు. నెంబర్ వన్ ఐటమ్ వస్తుంది మీకు ఇది. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అండి మీకు. సూపర్ మోడల్ వస్తుంది. ఇవన్నీ మీకు ఫైవ్ డబల్ నైన్లో వచ్చేస్తాయి మీకు. నెంబర్ వన్ ఐటమ్ అండి. ఒరిజినల్ కాటన్స్ ఇవన్నీ మీకు చూపించే కాటన్స్ వస్తాయి మీకు.
మీకు చూపించేవన్నీ double.
Three to six X L, three to six X L అండి మీకు. అన్ని సింగిల్ పీసెస్ ఉంటాయి మీకు. మిస్ చేసుకోమాకండి. అస్సలు ఐటమ్ అయితే మీకు దొరకదని దొరకని ఐటమ్ అండి మీకు.